అందుకనే రాహుల్ గాంధీ గారు అంటారు, మన డెమోక్రసీని డిస్ట్రాయ్ చేసింది బీజేపీ, మన డెమోక్రసీని, మన ఓటుని చోరీ చేసింది ఎలక్షన్ కమిషన్. ఇంకా ఎవిడెన్స్ రాహుల్ గాంధీ గారు మన ముందర పెట్టారు. ఎలా ఎవిడెన్స్ అంటే, ఎలక్షన్ కమిషన్ ఏదైనా ప్రాసెస్ ఫాలో చేసినప్పుడు దానికి ఉన్న ప్రూఫ్ కానీ, వీడియోగ్రఫీ కానీ, రికార్డింగ్ కానీ అది కూడా దేశ ప్రజల ముందర పెట్టట్లేదు. పోయిందని లేదని చెప్పడం జరుగుతుంది. 80 ఓటర్స్ ఒక అడ్రస్ మీద, ఇంకో అడ్రస్ మీద 46 ఓటర్స్. ఇది పద్ధతి ఎలక్షన్ కమిషన్ది. ఇదంతా రాహుల్ గాంధీ గారు, మన ప్రియ నేత రాహుల్ గాంధీ గారు మీ ముంద ఉంచిన ఓట్ చోరీ రీసెర్చ్ దేని గురించి అయితే ఈరోజు మనమందరం ఇక్కడ కలుస్తున్నాం. అలాగే ఉదయ్ గారు కూడా దేశవ్యాప్తంగా దీని గురించి ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఇది ఎలా చాలా ఇంపార్టెంట్. రాహుల్ గాంధీ గారు దీన్ని బ్రేక్ చేసి మరీ చెప్పారు ఎలా బీజేపీ దీన్ని యూజ్ చేస్తుందో. మీ అందరితో విన్నపం, ఈ ఆందోళన మన చరిత్రలో నిలిచేటట్టు చేద్దాం.